ఎన్నికల హామీల అమల్లో రేవంత్ రెడ్డి సర్కార్ ముందంజలో ఉంది. ఉప్పల్ నియోజకవర్గంలో గృహజ్యోతి పథకం ద్వారా 1,00,000 కుటుంబాలకు లబ్ధి చేకూరుతోంది. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో గృహజ్యోతి పథకం లబ్ధిదారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పంపిన గ్రీటింగ్స్ ను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి పంపిణీ చేశారు. 200 యూనిట్లోపు విద్యుత్ వినియోగించే పేద మధ్యతరగతి కుటుంబాలకు జీరో బిల్లు కింద ఉచిత విద్యుత్ అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని మహాలక్ష్మి పథకం కింద ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు. కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
హబ్సిగూడ టీజీఎస్పీడీసీఎల్ ఎస్సీగా ఉన్నాను. గౌరవనీయులైన మా సీఎండి టీజీఎస్పీడీసీఎల్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రజాబాటలో భాగంగా ఈ మల్లాపూర్ సెక్షన్లో ఇక్కడికి వచ్చి గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన గ్రీటింగ్స్ని ఏదైతే ఉచిత విద్యుత్ పొందుతున్న గృహ వినియోగదారులు ఉన్నారో గృహజ్యోతి కార్యక్రమం కింద 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్న సందర్భంగా వారందరికీ ఇచ్చిన డిప్యూటీ సీఎం గారు పంపించిన గ్రీటింగ్స్ని నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు పంపించిన గ్రీటింగ్స్ని వినియోగదారులకు ఈరోజు ఈ కార్యక్రమంలో అందజేయడం జరిగింది. వారందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే 200 యూనిట్లు వాడుకోవటం వల్ల వారికి ఏదైతే మన లాభం జరిగిందో, బెనిఫిట్ జరిగిందో ఆ బెనిఫిట్స్ని ఇతర ఖర్చులకు వాడుకుంటున్నారు. అదేవిధంగా వారు కూడా డిప్యూటీ సీఎం గారు మాకు పంపించిన గ్రీటింగ్స్కు ధన్యవాదాలని తెలియజేస్తున్నారు.
ప్రజలు 200 యూనిట్లు కన్నా తక్కువ వాడుకునేటువంటి వాళ్ళకి ప్రభుత్వం ముందుకు వచ్చి జీరో బిల్లింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ అయింది. ప్రజలందరూ కూడా మంచిగా వాడుకుంటున్నారు. దీని సందర్భంగా మరి మా మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు వారికి ఎవరైతే ప్రజలు వాడుకుంటున్నారో, జీరో బిల్లింగ్ యూటిలైజ్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మరి ఆయన యొక్క సొంత సంతకాలతోటి మరి ఒక లెటర్ హెడ్ మీద ప్రతి ప్రజలకు కూడా చేరాలి ఇది అనేటువంటి విధంగా మరి మమ్మల్ని ప్రోత్సహించి మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రతి ఒక్కరు కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. మరి మేము ఈ లెటర్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ప్రజలు కూడా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క హ్యాపీనెస్ని కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏదైతే యావరేజ్గా ఒక నెలకి 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు వీళ్ళు బెనిఫిషరీస్ వస్తుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యానికి అయితేనేమి, వాళ్ళ చదువులకైతేనేమి, ఇతరత్ర ఖర్చులకి వాళ్ళు ఆ డబ్బులను కూడా వాడుకొని మరి వాళ్ళు సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారండి. ఇదంతా కూడా మా ఆనరబుల్ సిఎండి గారు, అలాగే మాకు నోడల్ ఆఫీసర్ అయినటువంటి మా సి గారు కూడా వచ్చారు, ప్రతిమా షౌరిన్ గారు వచ్చారు. మా ఎస్సీ గారు కూడా ఎంతో ప్రోత్సహించి టైం టు టైం మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహించి ఈరోజు సాయంత్రానికల్లా ఇవన్నీ కూడా కార్యక్రమాన్ని మరి కంప్లీట్ చేయమన్నారు. కాబట్టి మేమందరూ కూడా ఈరోజు సాయంత్రానికి కూడా మేము మీ ఆఫీసర్స్ కష్టపడి అన్ని కూడా కంప్లీట్ చేసి ప్రజలకి ప్రతి ఒక్క లెటర్ కూడా అందేటట్టుగా చూస్తామండి. Thank you very much.